Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ఇరవై రెండవ తేదీ మూడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో మరలా మనం ఈ విధంగా కలుసుకోవడం ఆ దేవదేవుని యొక్క కృప. ప్రియులారా, మన జీవితంలో దినములు గడిచిపోతున్నవి, వారములు, మాసములు, సంవత్సరములు గడిచిపోతున్నవి. అలాగే మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా ఒక స్తబ్దత కలిగి జీవించే విశ్వాసులు చాలామంది ఉన్నారు. ఆ దేవదేవుడు ఆత్మీయతలో ఫలించని బిడ్డల పట్ల ఆయన చాలా బాధకరంగా ఉంటాడు. ఎందుకు నా బిడ్డడు ఎదగడం లేదు, ఎందుకు నా బిడ్డడు మంచి ఆహారం భుజించడం లేదు, ఎందుకు నా బిడ్డలు మంచి ఫలములు ఫలించడం లేదు, కారు ద్రాక్షలు కాస్తూ ఉన్నారు, ద్రాక్ష చెట్టే కానీ కారు ద్రాక్ష చెట్టు, మంచి ద్రాక్ష వల్లి కాదు అని ప్రభువు చింతిస్తూ ఉన్నాడు. కావున ప్రియులారా, మనల్ని మనం ప్రభువుకు సమర్పించుకొని అనుదినము ఆ దేవదేవుడు అనుగ్రహించే ఈ యొక్క ఆత్మీయ ఆహారాన్ని భుజిస్తూ ఫలములు ఫలించెదముగాక. ఆమేన్. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము గత జనవరి నెల నుండి ధ్యానం చేసుకుంటున్నాం కదా. పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనం, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. అంతవరకు మనం ధ్యానం చేసుకున్నాం. కన్యకలు నిన్ను ప్రేమించుదురు. షూలమితి తన ప్రియుడైన ఆ యొక్క సొలొమోను మహారాజుతో ఈ యొక్క మాటలు మాట్లాడుతూ ఉంది. ఆయన పేరు నూట ఒక్క పేర్లను బైబిల్ గ్రంథంలో ఉన్న పేర్లను నామములను మనం తెలుసుకున్నాం టూకీగా. అది పరిమళ తైలము. ఆ పరిమళ తైలము, అభిషేక తైలము, ఆత్మీయ తైలము, సంతోష తైలము, ఆనంద తైలము, వీటన్నిటి గురించి మనం గతంలో ధ్యానం చేసుకున్నాం. కావున ప్రియులారా, ఈ దినం కన్యకలు నిన్ను ప్రేమించుదురు. ఇక్కడ కన్యకలు అంటే ఎవరు? కన్యక అనే పదానికి ఆత్మీయ డెఫినిషన్ ఏంటనగా, నిష్కళంకముగా, నిష్కపటముగా, నిందారహితముగా, మచ్చ అయినను ముడత అయినను డాగు అయినను అట్టిది మరి ఏదైనను లేకుండా జీవించేవారే కన్యకలు. వాళ్ళు వధువు అంటాం. అంటే పెళ్లి కుమార్తెగా సిద్ధపడుతూ ఉండే ఒక వధువు, వరుడు కోసం ఎదురు చూసే ఒక వధువు. బైబిల్ గ్రంథంలో బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు మనం చూడగలం. కన్యకలు అంటే పెళ్లి కుమారుని కోసము ఎదురు చూసేవాళ్ళు, ఒక శ్రేష్టమైన పరిశుద్ధ జీవితం కలిగిన వాళ్ళు, వెలుగుచుండే అనుభవంలో ఉన్నవాళ్ళు. సిద్ధలు మరియు నూనె, ఆ సిద్ధ వెలుగుతూ ఉండాలి. అలాంటి ఆత్మీయతలో నడిచేవాళ్ళు. కన్యక, వధువు, సంఘము ఇవన్నీ కూడా ఒకే మూలార్థంతో కూడినవి. అది దేవుని యొక్క పెండ్లి కుమార్తె, విశ్వాసి, ఈ నాలుగు కూడా. కన్యక అని ఎందుకన్నారంటే, కన్యకలు ఒక నిబద్ధత కలిగి జీవిస్తారు. ఒక నిశ్చయతతో, ఒక నిబద్ధతతో, ఒక ఆశతో, ఒక కోరికతో ఉంటారు. వారి కోరిక ఏమిటనగా తన ప్రియుడైన తన ప్రియుడిని కలుసుకోవడం, తన ప్రియుడితో వివాహ బంధంలో ఏకం కావడం, తన ప్రియుని కోసము నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారే కన్యకలు. తన ప్రియుని ప్రేమించేవారే కన్యకలు.
వారి ప్రేమ చాలా నిష్కల్మషంగా ఉంటుంది. ఇది పరిశుద్ధమైన ప్రేమ, ఇది ఇది పర పర సంబంధమైన ప్రేమ, ఇది ఆత్మీయ ప్రేమ, ఇది ఆనంద ప్రేమ. కావున కన్యకలు నిన్ను ప్రేమించెదరు. ఈ లోకంలో ఉన్న ప్రతి దేవుని నమ్మిన ప్రతి విశ్వాసి కన్యకే. I love Jesus, నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాను. ప్రియుడా, కన్యకలు నిన్ను ప్రేమించెదరు. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ఒకరిని ప్రేమించడము అంటే అర్థం ఏంటంటే వారికి సంపూర్ణంగా లోబడిపోవడం. నీ మనస్సు, నీ శరీరము, నీ ఆత్మ, నువ్వెవరినైతే ప్రేమిస్తూ ఉన్నావో అధికంగా వారి చిత్తానుసారంగానే మనం నడవాలి. మనము ప్రభువును మనం ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటే చాలదు, కానీ ప్రభువు ఆజ్ఞలను గైకొన గైకొనడమే ఆయనను ప్రేమించడం. దేవుడి ఆజ్ఞలను గైకొనడమే ఆయనను ప్రేమించడం. ఆయన ఆజ్ఞలను గైకొనకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాను, నేను కన్యకునని చెప్పుకుంటే సరిపోదు. పరిశుద్ధ జీవితం చేయాలి ప్రియులారా. పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధతలో నడవాలి, పరిపూర్ణులు కావాలి. మరలా చెప్పనా? పరిశుద్ధ జీవితం చేయాలి, పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి, పరిశుద్ధతలో నడవాలి, పరిపూర్ణ జీవితం కలిగి ఉండాలి. ఇది కన్యకకు ఉండవలసిన ముఖ్య గుణగణములు, క్యారెక్టరిస్టిక్స్, లక్షణములు. ముఖ్య లక్షణం ఒక విశ్వాసికి, ఒక కన్యకు, ఒక సంఘానికి, ఒక వధువుకు ఉండవలసిన ముఖ్య లక్ష లక్షణములు ఇవి. ఏ విధంగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నామో, ఏ విధంగా ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నామో, ఏ విధంగా దేవునికి లోబడుతూ ఉన్నామో, ఏ విధంగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవించినంత కాలం పరిశుద్ధులుగా, కన్యకలుగా, ప్రభువును ప్రేమించేవారముగా మనము జీవించుదుముగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించుగాక. రేపటి దినం మరలా దీన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, amen. Praise the Lord. Have a good day. Hallelujah.